ఆలోచన చేయొచ్చు.
అవడం వల్ల వెళ్ళాడు అంటారా?
ఇంకొకటి కూడా దాన్ని మనం ఆలోచన చేయొచ్చు. అది భారతీయ మతమే, పుట్టింది ఇక్కడే, పెరిగింది ఎక్కడెక్కడో పెరిగింది, పుట్టింది మాత్రం ఇక్కడే.
బౌద్ధ మతం, బౌద్ధ మతం అదే బౌద్ధ మతం పుట్టింది ఇక్కడే.
అయితే దీంట్లో డాక్టర్ BRఅంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాన్ని ఆయన తెలియజేసినటువంటి విషయాలు మనం చూసినట్లయితే 1956వ సంవత్సరం అక్టోబర్ 14వ తారీఖు దసరా నాడు ఉదయం 9 గంటల 11 గంటల మధ్యలో నాగపూర్లో మత మార్పిడి అనేటువంటి కార్యక్రమం జరిగింది.
ఓకే.
సుమారు ఇది 5-6 లక్షల మంది ప్రజలతో ఈ మత మార్పిడి అనేటువంటి కార్యక్రమం జరిగింది. దీంట్లో బౌద్ధ మతాన్ని స్వీకరించాలంటే 18 సంవత్సరాల వయసు దాటి ఉండాలి అని ప్రకటన చేశాడు డాక్టర్ BRఅంబేద్కర్ గారు.
ఓకే.
ఇది 1956 అక్టోబర్ 14న జరిగినటువంటి కార్యక్రమం, దసరా రోజు జరిగిందనమాట ఈ కార్యక్రమం, విజయదశమి.
ఓకే.
ఆ రోజు నాగపూర్లో జరిగే ఉత్సవంలో బౌద్ధ మతాన్ని స్వీకరించి సుమారు 5 లక్షల మంది చేత స్వీకరింపచేశాడు.
ఓకే.
దానికి చాలామంది ప్రముఖులు వచ్చారు. దీన్ని మత మార్పిడి పేర్లను కూడా నమోదు చేసుకునే కార్యక్రమం 11 అక్టోబర్ 1956 నుంచి ప్రారంభమైంది. అనేక రైళ్లను, మార్గాలను కూడా ప్రభుత్వాలు సహాయం చేశారు. స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి వసతులను కూడా కలిగించాడు.
ఓకే.
ఆ రోజు ఆ 5-6 లక్షల మంది బౌద్ధ మతాన్ని స్వీకరించటానికి వాళ్ళ చేత ప్రమాణం చేయించినటువంటివి సుమారు 22 విషయాలను చెప్పి వారి చేత ప్రమాణం చేయించారు. 22 విషయాల్ని.
ఓకే.
ఈ 22 విషయాలు ఏంటనేది నేను మీకు తెలియజేస్తాను ఒకసారి, ఎందుకంటే ప్రజలకి అందరికీ తెలిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
Okay. Okay.
మొట్టమొదటిగా ఆయన చెప్పినటువంటి మాట, నాకు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల మీద నమ్మకము లేదు
అంబేద్కర్ గారి మాటలు ఇవి.
మాటలు, నేను వాళ్ళని పూజించను.
ఓకే. నెక్స్ట్. రైట్.
తాను ప్రమాణం చేస్తూ ఇతరుల చేత కూడా ప్రమాణాలు చేపిస్తున్నాడు ఈ మాటలు.
ఓకే.
రెండవది, నాకు రాముడి మీద కృష్ణుడి మీద నమ్మకం లేదు, నేను వాళ్ళను పూజించను.
Okay. రైట్.
నాకు గౌరీ మీద, గణపతి మీద, ఇతర హిందూ దేవతలు ఎవరి మీద నమ్మకం లేదు, నేను వాళ్ళని ఎవరిని పూజించను.
ఓకే. రైట్.
4, నేను దేవుడి అవతారాల సిద్ధాంతాన్ని నమ్మను.
ఓకే.
5, నేను బుద్ధుడు విష్ణుమూర్తి అవతారమని నమ్మను, ఇది కుట్రతో కూడిన తప్పుడు ప్రచారమని నమ్ముతాను.
ఓకే. అంటే బుద్ధుడు విష్ణుమూర్తి అవతారం అని అంటారా?
అంటే పురాణాల్లో ఉంది, బుద్ధ అవతారం కూడా విష్ణుమూర్తి యొక్క 10 దశావతారాల్లో ఒక అవతారం అని.
ఓకే. అనా? ఓకే.
అయితే అది నేను నమ్మను అని అంటున్నాడు.
ఆరవది, నేను శ్రద్ధ కర్మలను పాటించను, పిండాలు పెట్టను.
ఓకే.
ఏడవది, నేను బుద్ధుడు ప్రవచించిన సూత్రాలకు ప్రబోధాలకు ఏమాత్రం వ్యతిరేకమైన విధంగా ప్రవర్తించను. ఎనిమిదవది, నేను బ్రాహ్మణుల ద్వారా ఎలాంటి క్రతువులను ఆచారాలను నిర్వహించను.
ఓకే.
9, నేను మనుషులంతా ఒకటే అని నమ్ముతాను.
రైట్.
10, నేను సమానత్వాన్ని సాధించేందుకు కృషి చేస్తాను.
రైట్.
11వది, నేను బుద్ధుడు ప్రవచించిన 8 అంచెల మార్గాన్ని అనుసరిస్తాను.
ఓకే. ఇక్కడే ఆయన బౌద్ధ మతాన్ని, బుద్ధుడి అష్ట సూత్రాలని పాటిస్తాడని తెలుస్తుంది.
అర్థమవుతుంది.
ఓకే.
12వది, నేను బుద్ధుడు ప్రవచించిన 10 పరిమితులను పాటిస్తాను.
ఓకే.
13, నేను ప్రాణులన్నిటి పట్ల దయగా ఉంటాను, వాటిని సంరక్షిస్తాను.
ఓకే.
14, నేను దొంగతనము చేయను. 15, నేను అబద్ధము చెప్పను. 16, నేను లైంగిక పాల్పులకి పాల్పడను.
వ్యభిచరించడు.
17, నేను మద్యము సేవించను.
రైట్.
18, నేను నా జీవితాన్ని బౌద్ధ మతం ప్రబోధించే 3 సూత్రాలకు, అంటే ప్రజ్ఞ, జ్ఞానం, శీలం, కరుణ ప్రకారం తీర్చిదిద్దుకుంటాను. 19, నేను మానవాళి అభివృద్ధిని విచ్ఛిన్నం చేసే మనుషుల పట్ల వివక్షను ప్రదర్శించే మనుషుల్ని చిన్న చూపు చూసే నా పాత హిందూ మతాన్ని విసర్జించి బౌద్ధ మతాన్ని స్వీకరిస్తున్నాను. 20వది, నేను బుద్ధ ధమ్మమే సద్దమ్మమని గట్టిగా నమ్ముతున్నాను. 21, నేను కొత్త జీవితంలో ప్రవేశిస్తున్నానని విశ్వసిస్తున్నాను.
ఓకే.
నేను ఇక నుంచి బుద్ధుడు బోధల ప్రకారమే నడుచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను. ఈ 22 సూత్రాల చేత ఆనాడు నాగపూర్లో సుమారు 5-6 లక్షల మంది చేత ప్రమాణం చేయించి ఇష్టపూర్వకంగా, బలవంతంగా చేయలేదు డాక్టర్ BRఅంబేద్కర్ గారు. వాళ్ళ ఇష్టపూర్వకంగానే బౌద్ధ మతంని మత మార్పిడి చేయటానికి.
ఓకే.
ఎందుకు మత మార్పిడి చేశారంటే బానిసత్వము నుండి, శూద్ర దాసత్వము నుండి వారిని విడిపించాలంటే తప్పనిసరిగా మత మార్పిడి అవసరము.
ఓకే.
అయితే ఈరోజు మత మార్పిడే కాదు కానీ మతి మార్పిడి కూడా అవసరమనే ఉద్దేశంతో మిషనరీలు చేసిన సేవకి ఈరోజు అనేక దళిత వాడల్లోనూ, అనేక మురికి వాడల్లోనూ, అనేక దరిద్రులు, పేదవారు, దిక్కులేని దరిద్రులు అనేక మంది క్రైస్తవ్యంలోకి రావటానికి మత మార్పిడే కాదు మతి మార్పిడి చాలా ప్రాముఖ్యమని వచ్చారు.
ఓకే.
డాక్టర్ BRఅంబేద్కర్ గారు ప్రస్తావించిన 22 యొక్క ప్రమాణాలలో సుమారు ఎక్కువ శాతం ఒక 4-5 పాయింట్లను పక్కన పెడితే మిగిలిన పాయింట్లన్నీ కూడా మనకి 10 కమాండ్మెంట్స్లో పాయింట్లు
బైబిల్లోని విషయాలుగానే కనబడుతున్నాయి.
కనబడుతున్నాయి.
రైట్. సరే.
ఇవన్నీ కూడా ఎందుకంటే ఇక్కడ ప్రవశించినటువంటి
అంటే ఇప్పుడు బౌద్ధ మతాన్ని స్వీకరించడంలో అర్థం క్రైస్తవ్యాన్ని అయితే ద్వేషించైతే కాదు.
కాదు కాదు, క్రైస్తవ్యాన్ని ద్వేషించేది కాదు.
రైట్. జాన్ రాజు గారు,
ఆయన ద్వేషించిందల్లా కేవలం మనుధర్మశాస్త్రాన్ని,
మనుధర్మశాస్త్రాన్ని, హైందవ మతంలోని కుల వ్యవస్థను, మనుషులను అయితే ప్రేమించాడు.
కుల వ్యవస్థను, మనుషుల్ని ఎవరు ద్వేషించలేదు.
అంటే హైందవ్యంలోనైనా ఇటు క్రైస్తవ్యంలోనైనా ఇస్లాంలోనైనా మిగిలిన మతాల్లో ఉన్న ప్రజలందరినీ ఆయన ప్రేమించాడు, గౌరవించాడు.
అది ఎంతగా ద్వేషించాడంటే కాల్చేంత వరకు ద్వేషించాడు.
ఎవరిని? హైందవ మతంలో ఉన్న కుల వ్యవస్థను,
కుల వ్యవస్థ కానీ, స్త్రీల పట్ల వివక్ష కానీ
ఆ మనుధర్మశాస్త్రంలోని సంగతులు.
సంగతులు
ఓకే, అంటే కానీ మనుషుల పట్ల మాత్రం సమానత్వము, ప్రేమ, గౌరవం ఆయన యథావిధిగా, అంటే కేవలం ఆయన దళితుల పట్లే చూపించాడు అన్న వాదనకు మీరేమంటారు?
లేదు.